నమస్తే, welcome to Vega nine news. Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం పేర్ని నానిపై ఓ రేంజ్లో రెచ్చిపోయిన మంత్రి వాసంశెట్టి సుభాష్. మాజీ మంత్రి పేర్ని నాని ప్రెస్ మీట్లో చేసిన వ్యాఖ్యలపై ఫైర్ అయిన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మంత్రి క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి సుభాష్ పేర్ని నాని వైసీపీ నాయకులపై ఫైర్ అయ్యారు. వైసీపీ కార్యక్రమంలో పేర్ని నాని మంత్రి లోకేష్ ను సంబోధించిన తీరును మంత్రి సుభాష్ తప్పుపట్టారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రప్పారప్పా నరికేస్తానని చేసిన వ్యాఖ్యలను సమర్థించిన నువ్వు అసభ్య పదజాలంతో హింసను ప్రోత్సహిస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్న జూలై పదకొండో తారీఖున పేర్ని నాని ఒక వైసీపీ కార్యక్రమంలో మాట్లాడుతూ లోకేష్ గాడు అని సంబోధించడం జరిగింది. ఒరే పేర్ని నాని, లోకేష్ గాడు గాడు ఏంట్రా గాడిద, అచ్చోసిన ఆంబోతులా తయారయ్యి వయసు వచ్చి కూడా నీకు బుద్ధి లేకుండా ఉంది. ఏం మాట్లాడుతున్నావో నీకు కానీ నీ అధినాయకుడికి కానీ తెలియట్లే. అధినాయకుడు ప్రెస్ ముందుకొచ్చి రపరప నరికేస్తే తప్పేముంది అని అంటాడా? దాన్ని నువ్వు సమర్థిస్తూ సరదాగా అన్నాడంటావా? గతంలో ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి సరదాగా రపరప నరికేస్తే తప్పేముందంటారా? దాన్ని నువ్వు సమర్థింతావా గాడిద? ఫ్యాక్షనిజంలో నీకు పాతికేళ్ళు అనుభవం ఉందా? కింద కార్యకర్త ఏదో మాట్లాడుతా నీకేం అనుభవం ఉందా? నాకు పాతికేళ్ళు అనుభవం ఉందంటావా? రాత్రి కన్ను కొడితే నరికేయాలా, పొద్దున పలకరింపులకి వెళ్ళాలా? ఏం మాటలు మాట్లాడుతున్నావా నువ్వు? అసలు నీకు వయసు వచ్చింది, బుద్ధి ఉందా అని అడుగుతా ఉన్నాను. నువ్వు అవినీతి చేసింది నీకు కొన్ని పొట్లు తెలుసు. నీ ఇంట్లో ఆడవాళ్ళ చేత అవినీతి చేయించి నీ శ్రీమతి చేత చంద్రబాబు నాయుడు గారు ఆడవాళ్ళు జోలికి వెళ్ళరు, ఆడవాళ్ళని అత్యంత గౌరవిస్తారని నీ ఆలోచన నిజంగా వర్కౌట్ అయింది. ఈ కుక్కల గురించి నువ్వేమైనా పిహెచ్డీ చేసావేమో నాకు అది తెలియదు, కానీ మురిగే కుక్క కరదని, సైలెంట్గా వచ్చి కుక్కలు పట్టుకుంటాయని, చెత్త కొత్త చెత్తకార్చిన కుక్క ఏం చేస్తుందని నువ్వు పిహెచ్డీ చేసావు, అందులో సందేహం లేదు. ఆల్మోస్ట్ ఆల్ నువ్వు ర్యాబిస్ వచ్చిన కుక్క లాంటి వాడు కాబట్టి వాటి గురించి ఎంక్వైరీ చేయడంలో తప్పు లేదు, వాటి గురించి పిహెచ్డీ చేయడంలో తప్పు లేదు. అంటే ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా చెయ్యాలి, రాబోయే ప్రభుత్వం మాది, మేము నరికించేస్తాం, చంపించేస్తాం, అధికారులు బట్టలు ఓడగొడతాం, రపరప నరికేస్తాం, లేకపోతే రాత్రి కన్ను కొడితే నరికేస్తే పొద్దున పలకరింపులకి వెళ్తాం అని. అలాగే ఇంకొకడు ఉన్నాడు ప్రశాంత్ కుమార్ రెడ్డి, వాడేమంటాడంటే ఆడవాళ్ళని దూషిస్తూ ఉంటాడు. అమరావతి అమరావతి ఆడవాళ్ళు వేష్యులని అవన్నీ మాట్లాడుతూ ఉంటాడు. మళ్ళీ ఆయన సమర్థించుకుంటాను మళ్ళీ ఇంకో వీడియో తీస్తూ ఉంటాడు. మీలాంటి నాయకులు వైసీపీకి చాలా అవసరం. అలాగా రెడ్ బుక్ ఓపెన్ చేయకుండానే ఒకడు బాత్రూంలో కాలు జారి పడిపోయాడు, ఒకడికి హార్ట్ స్ట్రోక్ వచ్చేసింది, ఒకడు తెల్ల నల్ల జుట్టు కాస్త పది రోజుల్లో తెల్ల జుట్టు అయిపోయింది. ఈడు వంతు ఎప్పుడు వస్తుందని ఈడి భయం, ఏ పిచ్చి వ్యాఖ్యలు వ్యాఖ్య మాట్లాడుతూ ఉంటాడు. అసలు ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఏమైనా పెట్టారా? సైకు పిల్ల సైకిల్ని తయారు చేసే యూనిట్, అలా ఫ్యాక్షనిస్టులు తయారు చేసే యూనిట్ ఏమైనా పెట్టాడా? మైక్ ఉంది కదా అని పిచ్చివాగుడు వాగటం, ఏది పడితే అది వాగటం. అసలు సభ్య సమాజంలో మీరు ఏం మాట్లాడతారో మీకు అర్థమవుతా ఉందా? రెడ్ బుక్ డైరెక్ట్గా లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు డైరెక్ట్గా రెడ్ రెడ్ బుక్ అమలు చేస్తా అవినీతి చేసిన వాళ్ళ పట్లని డైరెక్ట్గా ప్రకటించినప్పుడు మేకపోతు గాంభీర్యం ప్రదర్శించారు. ఒకడంటాడు మడిచి ఎక్కడో పెట్టుకో అన్నారు. మరి ఎలక్షన్ అయిన తర్వాత పదకొండు సీట్లు వచ్చిన తర్వాత మడిచి ఇల్లు ఎక్కడ పెట్టుకున్నారో మరి తలకాయ. రాజశేఖర రెడ్డికి రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డికి పోలిక. గెలిచి గెలవక ముందు వరకు తండ్రి పేరు ఫోటో వాడటం, చెల్లిని వాడటం, తల్లిని వాడటం, చిన్నాన్న వాడటం, చిన్నాన్న కూతురిని వాడటం ఎలక్షన్స్లో. మరి గెలిచిన తర్వాత వాళ్ళందరినీ ఒకడిని గెలవకముందు వాళ్ళ చిన్నాన్న నరికేయటం, గొడ్ల వేయటం, చెల్లిని గెంటేయటం, గెలిచిన తర్వాత తల్లిని గెంటేయటం. మరి ఆ రోజున అలా ఇంట్లో వాళ్ళనే చేరదీయలేని వాడు రాష్ట్రానికి ఏం చేస్తాడు అనుకుంటాం. అలా అతనికి అవగాహనే లేదు. ఈ పేర్నానికి అసలు అవగాహన అవగాహన ఉంటే డిబేట్కి రావాలి. లోకేష్ గారితో ఒక్క పది నిమిషాలు పది నిమిషాలు డిబేట్కి వస్తే మీకు నెత్తి కౌర్లు అన్నీ వస్తాయి. ముప్పై రెండు మంది కార్యకర్తలను చంపారని చెప్పి స్టార్టింగ్లోనే చెప్పారు. వాళ్ళ పేర్లు చెప్పమంటే ఇప్పటికీ చెప్పలేరు. మీరు ఏ పనులైతే చేస్తున్నారో మీలాంటి నాయకులు, దేశ నాయకులు, ప్రపంచ స్థాయి నాయకులు, పేరు నాని కానీ కొడాలి నాని కానీ బూతుల్లో పిహెచ్డీలు చేశారు, కుక్కల గురించి పిహెచ్డీ చేశారు, నరికేయడం గురించి పిహెచ్డీ చేశారు, ఫ్యాక్షనిజం పిహెచ్డీ చేశారు. అసలు సిగ్గుందా అని అడుగుతున్నాను పేరు నాని. అది ఖచ్చితంగా ఈ కొడాలి నాని, పేరు నాని లాంటి వాళ్ళు వైసీపీలో ఉండాలి. వాళ్ళు రాజకీయం దూరంగా ఉండకూడదు, ఆ పార్టీలో ఉండాలి. పార్టీలో ఉంటేనే వాళ్ళ గొప్పతనం, వాళ్ళు మాట్లాడే తీరు ప్రజలకు తెలుస్తుంది.
చీరలో జాకెట్లు ఇస్తామని చెప్పేసి పేర్ని నానికి అది కట్టుకోవాలని చెప్పి ప్రస్తావ ప్రస్తావిస్తూ ఉన్నారు. దయచేసి అలాంటి ప్రస్తావనలు వద్దండి. మనం మన తెలుగుదేశం పార్టీ మన అధినాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కానీ మహిళలకు అత్యంత గౌరవం ఇస్తారు. రెండు పార్టీలు కూడా అత్యంత గౌరవం ఇస్తాయి, బీజేపీ కూడా. మరి ఇది మన హిందూ సాంప్రదాయ పరం ప్రకారం ఆ చీర జాకెట్లకి అత్యంత విలువ ఉన్నాయి. అలాంటి విలువ ఉన్నాయి, అలాంటి హోందాతనం ఉన్నాయి. కొడాలి నాని లాంటి వాడికి ఇచ్చి వాటిని అవమానపరచొద్దు. అతనికి కరెక్ట్ అండర్వేరు బనీను, అండర్వేరు బనీన్తో నిలబెడతా అన్నారు కాబట్టి దాన్ని అండర్వేరు బనీన్లు ఇద్దాం తప్ప అతనికి చీరలో జాకెట్ ఇచ్చే అర్హత, తీసుకునే అర్హత కూడా వాళ్ళకి లేదు అని నేను విన్నవించుకుంటూ.